Hi friends, welcome back to Potti kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక స్పెషల్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. usirikaya నిల్వ పచ్చడియే కాకుండా ఉసిరికాయతో ఒకసారి ఇలా పచ్చడిని ట్రై చేసి చూడండి. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తింటారండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి చేశాను, మా ఇంట్లో అయితే చాలా బాగా తిన్నారు. సో ఎలా చేయాలన్నది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ usirikaya పచ్చడిని మనం రెగ్యులర్గా చేసే పచ్చడిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చూసేద్దాము. దీనికోసం నేనైతే 200 గ్రాముల వరకు ఉసిరికాయల్ని తీసుకున్నాను. వీటిని 1-2 టైమ్స్ ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి. సో ఇలా కడిగి తీసుకున్న ఉసిరికాయని చాక్తో ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా కూడా కట్ చేయొచ్చు. సో ఇలా కంప్లీట్గా కట్ చేసేసి తీసుకోవాలి. పీసెస్గా కట్ చేసినట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పీసెస్గా తీస్తే మనకి చాలా సింపుల్గా కట్ అయిపోతుందండి. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకోవాలి. ఉసిరికాయని నేనైతే ఈ పీసెస్లా కట్ చేసి తీసుకుంటున్నాను. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకున్నాక మనం వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న usirikaya ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం చిటికేడు పసుపుని కూడా యాడ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని usirikaya ముక్క అనేది కొంచెం మెత్తపడేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకొని తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ఇలా ఒక గరిటెతో ముక్కని ఇలా కట్ చేసి చూడండి. ఇలా 2 ముక్కలుగా అయిపోతే మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టండి. సో ఈ క్వాంటిటీలో వచ్చాక మనం వీటిని స్టవ్ ఆఫ్ చేసి తీసుకోవాలి. సో స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా ఒక ప్లేట్లోకి యాడ్ చేసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులని యాడ్ చేస్తున్నాను. ఓ 2 టేబుల్ స్పూన్ వరకు మినపప్పుని కూడా యాడ్ చేస్తున్నాను. ఓ 4 ఎండుమిరపకాయలని కూడా తీసుకొని వీటిని దూరగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దూరగా ఫ్రై అయ్యాక వీటిని తీసి ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయినాక యాడ్ చేసుకోండి. సో ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసి తీసుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న usirikaya ముక్కలు అనేది దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసి మనం పచ్చడిని ఇలా మెత్తగా వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి ఇది 1 మంత్ వరకు స్టోర్ అనేది కూడా ఉంచుకోవచ్చండి. సో ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుంటున్నాను. సో దీంట్లో కొంచెం ఆయిల్ అండి, ఆయిల్ 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునే వాళ్ళైతే ఓ 2 టేబుల్ స్పూన్ ఎక్కువనే వేసుకోండి. సో 3-4 ఎల్లిపాయ ముక్కల్ని, ఒక ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. ఇలా తీసుకొని 1 మినిట్ పాటు పోపు అనేది కొంచెం ఫ్రై అయ్యాక పచ్చడిని తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా పచ్చడి అనేది కంప్లీట్గా యాడ్ చేసేసుకొని అంతా ఓ 2 మినిట్స్ పాటు కలుపుకొని తీసుకోవాలి. పచ్చడిలో పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి స్టోర్ పెట్టుకుని కూడా బాగుంటుంది. సో మీరు అప్పటికెప్పుడు కూడా చేసుకొని తినేయచ్చు. 2-3 డేస్ కూడా చాలా చాలా బాగుంటుంది దీని ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది. సో ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకొని వేడివేడి రైస్లోకి ఈ పచ్చడిని ఓ టేబుల్ స్పూన్ యాడ్ చేసి తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా వెరైటీగా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.